Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని పరామర్శించిన సత్యసాయి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్, మడకశిర వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఈరా లక్కప్ప.
ధర్మవరంలో జరిగిన సంఘటన గురించి మీరందరూ కూడా చూశారు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి పైన మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ పైన దాడి చేయడం జరిగింది. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు చెందిన కార్యకర్తలందరూ కూడా ఒక్కసారిగా అక్కడ కోర్టు ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, అటువంటి చోటు లిమిట్స్లో కూడా నిర్భయంగా ఈరోజు వచ్చి దాడి చేయడము నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే గతంలో కేతిరెడ్డి అందరికీ అందుబాటులో ఉంటూ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్తో పాటు అందరికీ క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు కాబట్టి ఆయన బయటికి వస్తే ఎక్కడ వాళ్ళు ఉనికి కోల్పోతామని ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళని ఇటువంటి చర్యలకు పాల్పడినారు. నిజంగా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ ఖండిస్తూ అదేవిధంగా విలేకరి పైన కూడా దాడి చేయడం జరిగింది. అంటే పోస్ట్ ఇండిపెండెన్స్ కూడా మనం చూసినాం, right to freedom, freedom of press చూసినాము, అన్నీ చూసినాము. ఈ రోజు మాత్రం ఈ కూటమి ప్రభుత్వంలో భయాందోళన వాతావరణం నెలకొంది. ఖచ్చితంగా అధికార యంత్రాంగం ఎస్పీ గారు కూడా చెప్తున్నాం, ఈరోజు నాన్ బెయిలబుల్ కేసు కేవలం డ్రైవర్ మీద పెట్టేస్తామంటున్నారు. అంటే వాళ్ళకి ప్రెషర్ ఉంది అని ఎవరో నిర్దోషి పైన వాళ్ళని రిమాండ్ పెట్టడం అది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఫ్యాక్షనిజం అనేది ఒక్క సీడ్ వేస్తే అది చాలా పెద్దగా ఇది అవుతుంది. ఈ ప్రాంతంలో గతంలో ఫ్యాక్షన్ అనేది ఉంది, బట్ కేతిరెడ్డి గారు దాన్ని ఎంతో బాగా తగ్గించి అందరికీ మంచిది కావాలనే ఒక సంకల్పంతో పోతున్నారు. సో అధికారులందరూ కూడా ఇటువంటి మళ్ళీ ఈ ధర్మవరం సెన్సిటివ్ ఏరియా కాబట్టి ఫ్యాక్షన్ అనేది ఎంకరేజ్ చేయకుండా సమానం న్యాయం కల్పించాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్.